హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో, అదేవిధంగా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఈ విధంగా మనకి best ten bank auction properties అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేశాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చాయండి. ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుందన్నమాట. సో మనం మొదటిగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన పెనమలూరు ఏరియాలో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనమాట అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం మనకి ఇరవై నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేస్తున్నారనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అనమాట అండి. సో బందర్ రోడ్ కూడా చాలా దగ్గరికి వస్తుందండి ప్రాపర్టీ అనేది, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో లోపల పిక్చర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. సీలింగ్ వర్క్ అంతా కూడా చేయించారనమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అండి. సో చూస్తున్నారు కదా, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించి ఉన్నాయండి. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. సో పక్కనే మనకి కిచెన్ కూడా ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, అన్ని వర్క్స్ కూడా చేయించి ఉన్నాయన్నమాట. ఇరవై నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున బేసిక్ ఆర్పీ ప్రైస్కి ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి పాతిక లక్షలు అవ్వచ్చు, లేదంటే ఇరవై ఐదు లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి అరవై ఆరున్నర గజాల బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి పదిహేను అడుగులు అనమాట అండి. మొత్తంగా ఇది మనకి అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత. సో చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. మంచి వుడ్ వర్క్ అను పాలిష్ వర్క్ అయితే చేయించారనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఐదు లక్షలు అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఐదు లక్షల యాభై వేలు అవచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి తొంభై ఎనిమిదిన్నర గజాల బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియానే అనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ప్రాపర్టీ అనేది చూసుకుంటే రెండు బిట్లు అనమాట అండి. అరవై ఒకటిన్నర గజాలు ప్లస్ ముప్పై ఆరున్నర గజాల్లో రెండు బిట్లుగా ఇది కలిపి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట అండి. నార్త్ వెస్ట్ కార్నర్లో వచ్చే బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో నలభై ఐదు లక్షల అరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ మరి చూసుకుంటే ఎంట్రన్స్ సింహదారం అనేది టేకౌట్ సింహదారం ఇచ్చారండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే పైకి వెళ్ళటానికి స్టెప్స్ అనేది ఇక్కడ గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి చేశారనమాట అండి. స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అని స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో మనకి ప్రాపర్టీ అనేది ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఐదు లక్షల అరవై మూడు వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా చూసుకుంటే దాదాపుగా మనకి మూడు లక్షల పైన వాల్యూ అనేది తగ్గించారనమాట అండి. సో ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై ఒకటిన్నర గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట.
సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి వుడ్ వర్క్ తోటి పాలిష్ వర్క్ అనేది చేయించారనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల ముప్పై ఎనిమిది వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది పద్దెనిమిది అవ్వచ్చు, పద్దెనిమిదిన్నర అవ్వచ్చు, పంతొమ్మిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఎక్సలెంట్ ఏరియా అనమాట. ప్రైమ్ లొకేషన్ అండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే యాభై నాలుగున్నర గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట అండి. అలాగే కామన్ ఏరియా అనేది చూసుకుంటే టూ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. కార్ పార్కింగ్ కింద వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. టోటల్గా మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ అంతా కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ చేయించారు. ఎంట్రన్స్ ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి కబోర్డ్స్ తోటి. పక్కనే మనకి పూజా మందిరం లాగా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ అన్నీ చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. సో జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి ఇది ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనేది వస్తుందండి కరెన్సీ నగర్కి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా క్యాలిక్యులేట్ చేసుకుంటే దాదాపుగా మనకి పదిహేను లక్షల పైన వాల్యూ అనేది తగ్గించారండి. సో ఇప్పుడు ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోండి. ఇప్పుడు మనకి బేసిక్ ప్రైస్ అనేది అరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడు మనకి ఆప్షన్లో అరవై ఆరు లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి అరవై ఏడు అవ్వచ్చు, అరవై ఎనిమిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. సో మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మనకి ఎలిజిబిలిటీ ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Krishnalanka prime లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి సిక్స్ ఫీట్ వే అనమాట అండి. పెద్ద రోడ్లో నుంచి అయితే ఈ సిక్స్ ఫీట్లో వెళ్ళాల్సి వస్తుంది అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఈసారి మనకి బ్యాంకాక్స్లో కేవలం నలభై ఏడు లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో చూస్తున్నారు కదా, సో కింద మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా, పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా డిజైన్ అయితే చేశారనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం పంతొమ్మిది లక్షల తొంభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కామన్ ఏరియా కింద సిక్స్టీ ఎస్ఎఫ్టీ అనమాట. సో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. అన్డివైడెడ్ షేర్ అనేది ఇరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు అనేది చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది పంతొమ్మిది లక్షల తొంభై వేలు అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో అది మనకి ఇరవై లక్షలు అవ్వచ్చు, ఇరవై లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మనకి ఎలిజిబిలిటీ ఉంటే లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మాచవరం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే ఇరవై ఏడు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే సిక్స్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అనమాట. కామన్ అనేది థర్టీ ఎస్ఎఫ్టీ అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందనమాట.
సో మనకి ఇది దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట అండి. కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మనకి ముప్పై ఐదు లక్షలు అవ్వచ్చు, ముప్పై ఐదు లక్షల యాభై వేలు అవ్వచ్చు, ముప్పై ఆరు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన కానూరు ఏరియాలో మనకి జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి పక్కనే మనకి ఈ గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం పద్నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో కొంచెం అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. లోపల వర్క్ అంతా చే చేసే ఉందన్నమాట అండి. బయట మనకి బిల్డింగ్ ఫినిషింగ్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. సో చూస్తున్నారు కదా, దీని ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే total eight seventy five S F T అండి. అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం పద్నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, స్టెప్స్ ఇవన్నీ కూడా కొంచెం అన్ఫినిష్డ్గా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనం చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. ఫ్లాట్లో ఉన్న అంటే గ్రూప్ హౌస్లో ఉన్న వారు అందరూ కలిసి చేయించుకోవాల్సి వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి యాస్టీజ్ ఎలా ఉందో ఇలానే బ్యాంక్ వారు అనేది మనకి హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారండి. మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. మంచి వుడ్ వర్క్ కూడా చేస్తుందన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చు మీరు, లోపల కబోర్డ్స్ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయండి, సీలింగ్ వర్క్ అన్నీ కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బేసిక్ ఆర్బీ ప్రైస్ అనేది పద్నాలుగు లక్షలు అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది పద్నాలుగున్నర అవ్వచ్చు, పదిహేను అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం పదహారు లక్షల యాభై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అనమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయన్నమాట. కబోర్డ్స్ అయితే చేయించలేదండి. వాల్ కేర్స్ అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే ఇరవై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం పదహారు లక్షల యాభై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకి పదిహేడు లక్షలు అవ్వచ్చు, పద్దెనిమిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ స్పేస్ అనమాట అండి. మాస్టర్ బెడ్రూమ్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది, సో ఇవన్నీ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయండి. వీటిలో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే వీటిపైన మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ తీసుకునే అవకాశం ఉందన్నమాట అండి. మన దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ ఉంటే సరిపోద్ది అనమాట. సో మీకు ఫ్రెండ్స్, రిలేటివ్స్ అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.